సచివాలయ ఉద్యోగులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే అందుతుంది. వాస్తవానికి సచివాలయ ఉద్యోగులు గత కొద్ది రోజులుగా కొన్ని నిరసన కార్యక్రమాలు అయితే మొదలుపెట్టారు. ప్రభుత్వం వాళ్ళతో కనీసం సంప్రదింపులు జరపడానికి కూడా ముందుకు రాలేదు. మంత్రులు ఎవరు వాళ్ళతో చర్చలు జరపడానికి కూడా ఇష్టపడలేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళల్లో ఉన్న రెండు ఉద్యోగ సంఘాలు కూడా వాళ్ళు నల్ల బ్యాడ్జీలు ధరించి కొన్ని రోజులు నిరసన వ్యక్తం చేశారు. కొన్ని చోట్ల మొన్న పింఛన్ పంపిణీ చేయలేదు, అక్కడికి వచ్చి తీసుకోమన్నారు. కడప లాంటి ప్రాంతాల్లో సచివాలయానికి వచ్చి తీసుకోమన్నారు. ఈ యాజిటేషన్ మరింత ఉధృతం చేస్తాము అని చెప్పిన నేపథ్యంలో మొత్తానికి ప్రభుత్వం అయితే కదిలైతే వచ్చింది. దానికి సంబంధించి సచివాలయ ఉద్యోగులు అడుగుతున్న డిమాండ్లలో ఒకటైన పదోన్నతుల మీద ప్రభుత్వం కసరత్తు చేస్తోందట. పదోన్నతుల కల్పనపై అధ్యయనం చేసేందుకు ఒక 10 మంది మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీని అయితే ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయట. ఈ దీంతో ఒక రకంగా ఉద్యోగులు కొంతవరకు సక్సెస్ అయ్యారు, లేదంటే కొంతవరకు ఒక గుడ్ న్యూస్ అయితే అందుకున్నారు అనేది. అయితే వాళ్ళ డిమాండ్లు చాలానే ఉన్నాయి. ఇంకా వాళ్ళకి పదోన్నతులతో పాటు వాళ్ళు కోరుకున్నది ఇంటింటికి వెళ్ళి మేము పంపిణీ చేయలేం, వాలంటీర్ల పని మాతో చేపిస్తున్నారు, ఇలా కొన్ని కొన్ని డిమాండ్లు ఉన్నాయి. వాటి మీద కూడా ఈ కమిటీ ఏమన్నా అధ్యయనం చేస్తుందా, లేదంటే పదోన్నతుల మీద మాత్రమే అధ్యయనం చేస్తుందా? ఏది ఏమైనా మొత్తానికి ప్రభుత్వాన్ని అయితే కదిలించగలిగాయి సచివాలయ ఉద్యోగ సంఘాలు వాళ్ళ నిరసనలతో. మరి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి ఒక రకంగా. సక్సెస్ కాదనేది భవిష్యత్తులో తేలాలి.